హైదరాబాద్ ప్రజా రవాణా రంగంలో పెను మార్పులను తెస్తుందని భావించిన మెట్రో రైల్ ఏడేళ్లుగా ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్నట్లుగా నడుస్తోంది. మెట్రో రైళ్లను ప్రవేశపెట్టి ఏడేళ్లు దాటినా ఐదు లక్షల మంది ప్రయాణికుల మార్కును అధిగమించడం లేదు. ఐదు లక్షల మంది ప్రయాణికులకు అటు ఇటుగానే మెట్రో రైళ్లు నడుస్తున్నాయి. మెట్రోలో రోజుకు పదహారు లక్షల మంది ప్రయాణికులను గమ్యస్థానానికి చేరవేయాలనే లక్ష్యం కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. ఎలాంటి లాభ నష్టాలు లేకుండా ప్రయాణికులకు మెరుగైన, పర్యావరణ హితమైన సత్వర రవాణా సదుపాయాన్ని అందజేయాలంటే నగరంలోని వివిధ మార్గాల్లో నడిచే మెట్రో రైళ్లలో కనీసం పదహారు లక్షల మంది ప్రయాణం చేయాలి. కానీ ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల మంది మాత్రమే ప్రయాణం చేస్తున్నారు. బెంగళూరులో రోజుకు ఏడు పాయింట్ ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. ఢిల్లీలో అరవై లక్షల మంది మెట్రో సేవలను వినియోగించుకుంటున్నారు. ముంబైలోనూ ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. హైదరాబాద్లో మాత్రం మెట్రో ప్రయాణికుల సంఖ్య పెరగడం లేదు. నగరంలో ఏ ఒక్క మెట్రో స్టేషన్ కు పూర్తి స్థాయిలో లాస్ట్ మైల్ కనెక్టివిటీ లేదు. వివిధ మార్గాల్లో నడిచే యాప్ ఆధారిత క్యాబ్లు, బైక్లు, ఆటోలు వంటి వాహనాలే కొన్ని స్టేషన్ల నుంచి పరిమితంగా లాస్ట్ మైల్ కనెక్టివిటీ సదుపాయాన్ని అందజేస్తున్నాయి. అన్ని ప్రధాన రూట్లలో సిటీ బస్సులు తిరుగుతున్నాయి. కానీ మెట్రో స్టేషన్ల చుట్టుపక్కల ఉన్న కాలనీల నుంచి ప్రయాణికులకు మెట్రో వరకు చేర్చే ఫీడర్ రూట్లలో ఎలాంటి రవాణా సదుపాయాలు లేవు. ఉదాహరణకు ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి అమీర్పేట్ వరకు మెట్రో ఛార్జ్ నలభై ఐదు రూపాయలు మాత్రమే. మెట్రో స్టేషన్ కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సరస్వతీ నగర్ కాలనీ నుంచి మెట్రో స్టేషన్ కు వచ్చేందుకు ఆటో ఛార్జ్ వంద రూపాయల వరకు ఉంటుంది. అంటే మెట్రో ఎక్కాలంటే రెట్టింపు ఛార్జీలను చెల్లించాల్సి వస్తోంది. దీంతో నగరంలోని మెట్రో స్టేషన్లకు చుట్టుపక్కల ఉన్న కాలనీల ప్రజలు ప్రత్యామ్నాయ సదుపాయాలనే ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. ఇటీవల కాలంలో రద్దీకి తగ్గట్టుగా సర్వీసులు లభించడం లేదు. మెట్రో ఎక్కినా కిక్కిరిసిన బోగీల్లో నిల్చుని ప్రయాణం చేయాల్సి వస్తుంది. దీంతో చాలా మంది నిరాకతను చూపిస్తున్నారు. మెట్రో రైళ్లను ప్రవేశపెట్టినప్పటి నుంచి ఆసక్తి ఇప్పుడు ప్రయాణికుల్లో కనిపించడం లేదు. రద్దీకి తగిన అదనపు కోచ్లు లేకుండా పోయాయి. ప్రభుత్వం గత డిసెంబర్లో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పిస్తూ మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి మెట్రోలో ప్రయాణం చేసే మహిళల సంఖ్య తగ్గుముఖం పట్టింది. మెట్రో స్టేషన్లో ఇటీవల వరకు ఉన్న ఉచిత టాయిలెట్ సదుపాయాన్ని కూడా తొలగించడం, ప్రయాణ ఛార్జీల కంటే వాహనాల పార్కింగ్ ఛార్జీలే రెట్టింపు కావడంతో నగరవాసుల్లో చాలా మంది సొంత వాహనాల వినియోగానికే మొగ్గు చూపుతున్నారు.